హలో అండి అందరికీ. చూడండి, నేనైతే పాలకూర తీసుకున్నాను, నీట్గా చేసి పెట్టాను. చల్ల చల్లగా వర్షం కొడుతుందండి, వేడివేడిగా ఏమైనా చేసుకుని తినాలి అనిపిస్తుంది. అందుకే పాలకూరను కట్ చేసి కడిగి వాటర్ లేకుండా వడగట్టి తీసుకుంటున్నాను. వేరే ఒక బౌల్లో వేస్తున్నాను. అలాగే ఒక ఉల్లిగడ్డ సన్నగా తరిగింది, పెద్ద ఉల్లిగడ్డ తీసుకున్నాను, దాన్ని సన్నగా తరగాలి, అది కూడా వేసేస్తున్నాను ఉల్లిగడ్డ ముక్కలు. అలాగే కరివేపాకు రెబ్బలు కూడా కొన్ని తీసుకున్నాను, అవి కూడా సన్నగా తరిగి వేస్తున్నాను. అలాగే కొద్దిగా పుదీనా సన్నగా తరిగి వేసాను. అలాగే 5-6 పచ్చిమిర్చీలు అవి కూడా సన్నగా తరిగి వేసాను. అలాగే కొద్దిగా కొత్తిమీర అది కూడా సన్నగా తరిగి వేసాను. టేబుల్ స్పూన్తో పావు స్పూన్ మిర్చి పౌడర్ వేసాను. అలాగే టీ స్పూన్తో పావు స్పూన్ సాల్ట్ వేసాను. చిటికెడు పసుపు వేసాను. 1 స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ జీలకర్ర. చూడండి, ఒక కటోరా బేసన్ అయితే వేస్తున్నాను ముందుగా. ఇప్పుడైతే మంచిగా అంతా కలిసేలాగా మంచిగా కలపాలి. మనము వాటర్ వేసేది ఏమీ అవసరం లేదండి, పాలకూర అయితే తడిగానే ఉంటుంది కదా, అవసరమైతే కొద్దిగా వేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ రెండో కటోర శనగపిండి వేస్తున్నాను. ఈ శనగపిండి వేసిన తర్వాత కొన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ వాటర్ ఉన్నాయండి, అవి వేసేస్తున్నాను. కొద్దిగానే వాటర్ అయితే ఏమీ వేయనండి, ఇప్పుడైతే అందులోనే కలిపేస్తాను. చూడండి, మొత్తం మంచిగా కలిసేలాగా ఇలా మంచిగా కలపాలి. నేనైతే పాలకూర పకోడీ చేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్తీకి కూడా చాలా మంచిది. చూడండి, ఇప్పుడైతే అంతా కలిపేసి ఒకే దగ్గర ఇలా ముద్దలాగా చేసి పెట్టేసి చేతికి ఉన్నదంతా నీట్గా చేసేస్తున్నాను. మనం చేసేటప్పుడు చేతులకు అంతా అతుక్కుంటుంది మళ్ళీ, అందుకోసం నీట్గా చేసి ఇప్పుడైతే స్టవ్ పైన ఆయిల్ వేడైంది. ఇప్పుడు పకోడీలు వేస్తున్నాను. ఇలా ముద్దలు ముద్దలు కాకుండా ఇలా కొద్దిగా ఇప్పుకుంటూ వేసేయాలి. చూడండి, ఉండలు ఉండలు వేస్తే లోపల కాలది పిండి పిండిగా ఉంటుంది, అందుకోసం ఇలా చేయితో కొద్దిగా రబ్ చేస్తూ వేస్తూ ఉండాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ పకోడీలను అటు ఇటుగా కాల్చుకోవాలి. జల్లిగంటతో తింపేసేయాలి. అప్పుడప్పుడు టైంపాస్కి ఇలా స్నాక్స్కైనా, బ్రేక్ఫాస్ట్కైనా, ఈవినింగ్ స్నాక్స్కైనా చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి, టైంపాస్ కూడా అవుతుంది. చూడండి, ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయినాయి, తీసేస్తున్నాను. చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఆయిల్ ఏం లేకుండా వేరే ఒక ప్లేట్లో వేస్తున్నాను. చూసారు కదా, చల్లారి తర్వాత తినేయడమేనండి. మీకైతే చూపిస్తాను ఎలా ఉన్నాయనేసి. చాలా సింపుల్ అండి పాలకూర పకోడీ చేయడం. చూసారు కదా, మంచిగా అయితే కాలినాయండి, కరకర చాలా టేస్టీగా ఉంటాయి, కారం కారంగా.
ఎవరైనా చేయొచ్చండి, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. పైనుండి ఇలా టమాటా సాస్ వేసుకొని తిన్నామంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ రెసిపీ అండి. ఎలా ఉందనేసి కామెంట్ చేయండి.